నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును దేవా, నీకు స్తోత్రము. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి దేవా, నీకు స్తోత్రము. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, నీకు స్తోత్రము. సమస్త జీవులకు ఆహారమిచ్చు దేవా, నీకు స్తోత్రము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును దేవా, నీకు స్తోత్రము. గ్రుడ్డివారి కన్నులు తెరవజేయు దేవా, నీకు స్తోత్రము. కృంగిన వారిని లేవనెత్తు దేవా, నీకు స్తోత్రము. నీతిమంతులను ప్రేమించు దేవా, నీకు స్తోత్రము. పరదేశులను కాపాడు దేవా, నీకు స్తోత్రము. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించు దేవా, నీకు స్తోత్రము. నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచు దేవా, నీకు స్తోత్రము. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచు దేవా, నీకు స్తోత్రము. జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తు దేవా, నీకు స్తోత్రము. యథార్థవంతులకు చీకటిలో వెలుగును పుట్టించు దేవా, నీకు స్తోత్రము. సర్వభూమి నీ మహిమతో నిండి ఉన్నది దేవా, నీకు స్తోత్రము. పర్వతములు స్థాపింపబడక మునుపు ఉన్న దేవా, నీకు స్తోత్రము. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపిన దేవా, నీకు స్తోత్రము. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి దేవా, నీకు స్తోత్రము. ఆరు బాధలలో నుండి నన్ను విడిపించు దేవా, నీకు స్తోత్రము. ఏడు బాధలు కలిగినను నాకు ఏ కీడు రానీయని దేవా, నీకు స్తోత్రము. సంతోష వస్త్రములు ధరింపజేయు దేవా, నీకు స్తోత్రము. కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించుచున్న దేవా, నీకు స్తోత్రము. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము దేవా, నీకు స్తోత్రము. శత్రుభయం నుండి నా ప్రాణమును కాపాడు దేవా, నీకు స్తోత్రము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము దేవా, నీకు స్తోత్రము. నాకు ఎత్తైన కోటగా ఉన్న దేవా, నీకు స్తోత్రము.
ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్న దేవా, నీకు స్తోత్రము. నీవు ఎత్తైన కోటగా ఉన్నావు దేవా, నీకు స్తోత్రము. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదము దేవా, నీకు స్తోత్రము. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, నీకు స్తోత్రము. బాల్యము నుండి నా ఆశ్రయము నీవే దేవా, నీకు స్తోత్రము. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉన్న దేవా, నీకు స్తోత్రము. నీ ప్రజల దోషమును పరిహరించు దేవా, నీకు స్తోత్రము. దేవుడైన యెహోవా, సూర్యుడును కేడెమునై ఉన్న దేవా, నీకు స్తోత్రము. భూమిలో నుండి సత్యము మొలిపించు దేవా, నీకు స్తోత్రము. ఆమేన్.